Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ ఫ్రై రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంకా ఇలాంటి రెసిపీని ఇంకా స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకుండా. ముందుగా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం దీంట్లో హాఫ్ బౌల్ వరకు వేరుశెనగ గింజలు వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఇలా వేగిన వెమ్మటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం అదే ప్యాన్లో వేరుశనగల్ని వేయించిన తర్వాత మిగిలి ఉన్న ఆయిల్లో ఈ దొండకాయల ముక్కలు వేసుకొని దాంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఈ దొండకాయ ముక్కలన్నింటినీ మనం డీప్ ఫ్రై చేసేంత వరకు వీటిని వేగించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నింటిని తీసుకొని మనం ఒక స్ట్రెయినర్లో వేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కరివేపాకు, కొంచెం గ్రీన్ చిల్లీ. ఇప్పుడు అవి వేగిన తర్వాత వాటిలో మనం ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో ఇప్పుడు నేను కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లేమ్ అనేది చాలా స్లోగా ఉంది. సో ఏంటంటే ఆల్రెడీ అన్నీ వేగిపోయాయి కాబట్టి మనం స్లో ఫ్లేమ్ని యూజ్ చేసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు మనం పసుపుని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకొని ఒకసారి మొత్తం టోటల్గా కలిపేసుకుందాం. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి వెమ్మటి. అండ్ ఇంకా మనం ఈ రెసిపీ అయిపోయింది. అండ్ మంచిగా వేడి వేడి అన్నంలో నంచుకొని తింటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టెంట్గా అయిపోతుంది. మీరు ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఎంత బాగుందో మీరే చెప్తారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ the Masthuga Undi Ga Mana Vanta channel and please share, like this channel. Thank you so much. Bye bye.